ఎందుకు రద్దు అయిందంటే దానికి కారణాలు ఏదైనా ఉండొచ్చు ప్రేమైన వలన. కానీ దేవునికి మనకు మధ్యలో ఏర్పడిన ఒక నిబంధన. స్తోత్రం చెప్పండి గట్టిగా. దేవుడు మనతో చేసే నిబంధన. ఆయన ఈ సంవత్సరం మనకు చేసిన వాగ్దానం ఏంటంటే, నేను నీతో ఒక నిబంధన చేశాను, ఆ నిబంధనను రద్దు చేయను, ఆ నిబంధన నేను స్థిరపరచబోతున్నాను, స్థిరపరచబోతున్నాను, స్థిరపరచబోతున్నాను. లైఫ్ టైం అనమాట, జీవిత కాలం అంతా ఇక రద్దు చేయను. నీతో నేను చేసిన నిబంధన, నీకు నేను ఇచ్చిన మాట. ఇంకొంతమంది ఉంటారు, భార్య ప్రవర్తన బాగుండదు, ఏంటండి బాగుండదు, కానీ ఆయన చేసుకునే నిబంధన బట్టి అవసరమైతే వీపు మీద రెండు దెబ్బలేసి మర్యాదగా ఉండు పనికి మాలదానా అని చెప్పి లైన్లో పెట్టి దారిలో పెట్టి ఆ నిబంధన అంతవరకు కొనసాగిస్తాడు. స్తోత్రం చెప్పడం గట్టిగా. భర్త పిచ్చి తిరుగుడు అంత తిరుగుతూ ఉంటాడండి, భార్య పోతే పోయాడు అనుకోకుండా చెవులు పిండి, ప్రైజ్ లార్డ్, చెవులు పిండి మర్యాదగా ఉంటే మంచిది బిడ్డ, నకరాలు చేస్తే నరాలు తీస్తానని తెలంగాణ డైలాగ్ వేసి ఆయన లైన్లో పెట్టి అంతవరకు నిబంధన ఎలా భరిస్తుంటే భరించాలి కదా, నేను చేసుకున్న నిబంధన రద్దు చేయాలని నేను అనుకోవట్లేదు, ఈ నిబంధన స్థిరపరచబడాలి. Praise lord. ఆయనతో బాధలు పడకపోతే అమ్మా ఇంకో పెళ్లి చేసుకుని పోవచ్చు కదంటే, నా గొంతులో ఊపిరినంత వరకు దేవుడు నాకు ఇచ్చిన భర్త, ఆయనతో నేను చేసుకున్న నిబంధన, మరణం తప్ప ఆయన నన్ను ఎవరూ వేరు చేయకూడదు. ఇది జీవితకాలం, లైఫ్ టైం నిబంధన ఇది.